Vallabhaneni Vamsi మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి కరెంటు షాక్ ఇచ్చినంత పనిచేస్తున్నారండి. నన్ను వదిలేయండిరా బాబోయ్ అంటూ జగన్కు వల్లభనేని వంశీ షాక్ ఇస్తున్నారంట. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ హాట్ టాపిక్గా మారిపోయాడు. గతంలో టీడీపీ నుంచి ఎమ్మెల్యేగా విజయం సాధించి ఆ తర్వాత వైసీపీలోకి వెళ్ళి టీడీపీ నాయకులను, ముఖ్యంగా చంద్రబాబు కుటుంబ సభ్యులను అత్యంత అభ్యంతరంగా మాట్లాడిన వంశీ 2024లో కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత అరెస్ట్ అవ్వడం, ఇప్పటికే ఆయన బెయిల్పై కేసులు పెండింగ్లో ఉన్నాయి. వారానికి 1-2 రోజులపై సంతకాలు పెట్టందే ఒప్పుకోరు. ఇక వంశీ విషయంలో పోలీసుల వర్గాలు కూడా సీరియస్గానే దర్యాప్తు చేస్తూ కేసులను కొలిక్కి తెచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ సమయంలో వంశీపై వైసీపీ అధిష్టానం కాస్త బూస్ట్ ఇచ్చే ప్రయత్నం చేసినట్లు వార్తలు. ఇటీవల వంశీ సతీమణి పంకజ శ్రీకి గన్నవరం నియోజకవర్గ బాధ్యతలు ఇస్తామని వైసీపీ అధిష్టానం నుంచి సమాచారం పోయిందంట. అయితే ఈ విషయంలో వంశీ, నమస్కారం స్వామి, నీ పార్టీ వద్దు, నీ బాధ్యతలు వద్దు, నన్ను ముంచింది కాక నా భార్యను కూడా ముంచుతావా అన్నట్లుగా సమాచారం. తన కుటుంబ సభ్యులకు ప్రస్తుతం రాజకీయాలపై ఏ విధమైన ఆసక్తి లేదని తెలుస్తూ ఉంది. ఏ పదవులు వద్దని కేసుల నుంచి బయటకు వచ్చిన తర్వాత ఆలోచిస్తామని చెప్పారట. నీ దయ వల్ల నేను ఇంకా ఎంటికలకు రంగేసుకోలేదు. ఎందుకు కారణం చేతంటే కోర్టులో నాకు హెల్త్ బాగలేదు, ఆ రోగాలు ఈ రోగాలు అని 30 రోగాలు పేర్లు చెప్పాను. ఇప్పుడు నేను ఎంటికలు రంగేసుకుని యంగ్ పీపుల్ లాగా తిరిగితే మళ్ళీ ఎతక లోపలేస్తారనే ఉద్దేశంతో నేను ఇటు ఎంటికలు తెల్లగా పెట్టుకొని తిరుగుతున్నారు నాయన, నీకో దండం, నీ పార్టీకో దండం, నా భార్యని నన్ను వదిలేయండి అని చెప్పేసి వేడుకుంటా ఉన్నారంట. ప్రస్తుతానికి ఎవరికైనా బాధ్యతలు ఇచ్చి వారినే కొనసాగించమని స్పష్టం చేశారట. ఇక నియోజకవర్గ నాయకుల నుంచి కూడా తమకు ఏ విధమైన సహకారం లేదని కూడా చెప్పినట్లు గన్నవరం వైసీపీ వర్గాలు అంటూ ఉన్నాయి. వంశీ బెయిల్ మీద ప్రస్తుతం గన్నవరంలోనే ఉన్నారు. వారానికి 2-3 సార్లు సంతకాలు పెట్టాలంటే గన్నవరంలోనే సావాలా, సోమవారం పోవాలా, శుక్రవారం పోవాలా, మధ్యలో ఇంకే వారం పోవాలో తెలియదు. మొత్తానికైతే ఆయన్ను పరామర్శించేందుకు నాయకులు ఎవరూ వెళ్ళలేదు అని సమాచారం. అదే సమయంలో కబ్జా వ్యవహారాలు సైతం వంశీని ఇబ్బంది పెట్టే సూచనలు కనబడుతూ ఉన్నాయి. ఇలాంటి వ్యక్తిగత సమస్యలతో ఇబ్బంది పడుతున్న టైంలో తాను రాజకీయంగా ముందుకు వెళ్ళలేనని చెప్పారంట. ఇదంతా బయట మాట. లోపల మొగుడు పెళ్ళాం ఒక సోఫాలో కూర్చొని చచ్చి, ఒరే దుర్మార్గుడా, చంద్రబాబు నాయుడు భార్యను తిట్టడం వల్ల నీకు శాపం తగిలిందిరా, నీకు ఇంకన్నా నోరు మూసుకొని ఇంటి పట్టు నుండు, తరతరాలుగా మీ తండ్రి కానించి సంపాదించిన పేరు ఒక దెబ్బతో నాశనం చేశామని చెప్పేసి భార్య తిట్టడంతో భర్త సైలెంట్ అయిపోయాడు అనేది పూర్తి సమాచారం అండి. మరి ఈ విషయంలో మన ఏపీ ప్రజలు, కూటమి కార్యకర్తలు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.